శివునికి తండ్రి అయినటువంటి పిత్రేశ్వర దర్శనం. శివునికి తండ్రి ఏంటి అని అనుకుంటున్నారా? మొత్తం పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది.
ఈ ఒక్క దర్శనంతో పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు ఇరవై ఒక్క తరాలు తరించిపోతారు.
శ్రీ శ్రీ పిత్రేశ్వర మహాదేవ్ మందిర్. అలాగే ఇప్పుడు దర్శనం చేస్తున్నది పితృకుండము. జై కాశీ. ప్రస్తుతం మనం కాశీలో ఉన్నటువంటి పితృకుండం దగ్గరకు వచ్చాం. ఈ దివ్యమైనటువంటి పితృకుండం గురించి తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు.
ఇక్కడ వారందరూ కూడా శివునికి తండ్రి అయినటువంటి పిత్రేశ్వరుని గురించి ప్రస్తావన చేస్తూ ఉంటారు. దాని యొక్క అంతరార్థం కూడా ఉన్నది. దాని గురించి పూర్తి సమాచారం ఇస్తాను. ఎదురుగా కనబడుతున్నటువంటి చెట్టు ఉంది కదా, ఆ బ్యాక్ సైడ్ మనకి పిత్రేశ్వర దివ్య దర్శనం జరుగుతుంది. అలాగే ఇక్కడ మాతృకుండం కూడా ఉంది. దాని గురించి కూడా మీకు సమాచారం తెలియజేస్తాను. కూడా ఉంది.
చిన్న రామ మందిరం ఉంటుంది రోడ్డుకి ఎదురుగా. మన కుండం అదే ఎదురుగా ఉంది కదా, చెట్లు కనబడుతున్నాయి కదా, అదే కుండము. ఇదే పిత్రేశ్వర మందిరానికి మార్గము. ఎవరైతే పితృకుండంలో స్నానం చేసి అక్కడ తిలతర్పణాలు, పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకుంటారో, ఒకవేళ స్నానం చేయడానికి అవకాశం లేకపోతే నీటినైనా ప్రక్షాళన చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి స్వయంభూ ప్రకటిత శివలింగాన్ని దర్శనం చేసుకుంటారో వారికి ఇరవై ఒక్క తరాల పితృలోకాల్లో ఉన్నటువంటి పితృదేవతలందరూ కూడా తరించిపోతారు. సో కాశీలో స్వయంభూ ప్రకటిత శివలింగాలు ఉన్నాయి. పార్వతీదేవికి శివుడు చెప్పినటువంటి విషయంలో ఇది వ్యక్తమవుతుంది. స్వయంభూ ప్రకటిత శివలింగాల్లో ఇక్కడ కనబడుతున్నటువంటి పిత్రేశ్వర దర్శనం కూడా ఒకటి. అలాగే ఇక్కడ యాభై ఆరు వినాయకులు ఒకరైనటువంటి క్షిప్రసాద వినాయక దివ్య దర్శనం ఇక్కడ దర్శనం చేస్తున్నటువంటిది క్షిప్రసాద వినాయక దర్శనం. యాభై ఆరు వినాయకులు యాభై మూడవ దర్శనం ఇది. మీకు కాశీలో యాభై ఆరు వినాయకుల దివ్య దర్శనాలు ఉన్నాయి. మన ఛానల్ ఆల్రెడీ పెట్టాను, మళ్ళీ కూడా పెడతాను, చాలా చక్కగా చూడండి. అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి దర్శనాలు వస్తాయి. మహాలయ పక్షాలు కూడా దగ్గరలో ఉన్నాయి. మహాలయ పక్షాల సమయంలో ముఖ్యంగా ఇక్కడ ఎక్కువగా పిండ ప్రదానాలు ఇక్కడ ఉన్నటువంటి పితృకుండం దగ్గర జరుగుతుంది. అలాగే ఎవరి వారి వారి తిథులు ఉంటాయి కదా, పితృదేవతలకు సంబంధించినటువంటి తిథులు, ఆ తిథులలో కూడా వారికి ఇక్కడ పిండ ప్రదానం ఈ పితృకుండం దగ్గర చేసి ఇక్కడ ఉన్నటువంటి పిత్రేశ్వర దర్శనం చేసుకోవడం వల్ల అనన్యమైనటువంటి ఉత్తమ గతులు కలుగుతాయి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేవారు మాత్రం పండితులైతే ఇక్కడ దొరకరు. మనం ఖచ్చితంగా పండితుల్ని మనతో పాటు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇక్కడ కార్యక్రమం చేయించుకోవాల్సి ఉంటుంది. పిత్రేశ్వర అనగానే శివునికి తండ్రి అని చెప్పేసి ఇక్కడ ఒక నానుడిగా ఉంటుంది. మనకి పితామహేశ్వర అంటే శివుడికి తాతగాను, పరపితామహేశ్వర అంటే శివునికి ముత్తాతగాను చెప్పుకుంటారు. నెక్స్ట్ వీడియో పరపితామహేశ్వర కూడా వస్తుంది. సో ఏంటంటే వారి వారి పితృదేవతలు ఎవరైతే ఉన్నారో మనకి ఆ పితృదేవతలను తరింపజేయడానికి ఉద్భవించినటువంటి స్వయంభూ ప్రకటిత శివలింగాలే. అయినా శివునికి ఏంటి, తండ్రి ఏంటి, తాత ఏంటి, ముత్తాత ఏంటి, ఆయనే పరమపిత. అందరికి కూడా ఆది అంతము లేనటువంటి ఆ యొక్క సదాశివునికి తండ్రి ఆయనే జగత్పిత. కాబట్టి మనందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఇక్కడ చెప్పుకోవడం వల్ల ఈ యొక్క అంతర్ముఖమైనటువంటి విధానం ఏదైతే ఉందో పితృదేవతలు తరింపజేసేటువంటి విధానము అదంతా కూడా తెలియబడుతుంది ఈ విధంగా చెప్పుకోవడం వల్ల. సో ఆ విధంగా విశేషంగా వచ్చి ఇటువంటి దివ్యమైనటువంటి దర్శనాలు చేసుకుంటారని కూడా ఒక నానుడి తయారై ఉండొచ్చు.
ఇదే దివ్యమైనటువంటి మాతృకుండము. కాశీలో స్వయంభూ ప్రకటిత కుండాలు ఇవి.
జై కాశీ. పిత్రేశ్వర దర్శనం చేసుకొని ఇటువైపు వెళ్ళామంటే మాతృకుండ దర్శనం జరుగుతుంది. కాశీలో పితృదేవతలకే కాదు, తండ్రికి, తాతకి, ముత్తాతకే కాదు, ఇక మాతృదేవత సంబంధమైనటువంటి తల్లికి వారి తరతరాలు, తల్లికి సంబంధించినటువంటి ఇరవై ఒక్క తరాల వరకు కూడా ఈ మాతృకుండం యొక్క ప్రభావం ఉంటుంది.
మహాలయ పక్షానికి కొద్దిగా ముందు సమయాల్లో మాతృనవమి అని వస్తుంది. ఆ సమయంలో ముఖ్యంగా ఈ మాతృకుండం దగ్గరగా పిండ ప్రదానాలు చేసుకుంటూ వారి యొక్క స్మరణలతో ఇక్కడ తిలతర్పణాలు, పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకుంటారు. కాశీలో స్వయంభూ ప్రకటిత కుండాలు ఇవి. ఇప్పుడు చూస్తున్నటువంటిది మాతృకుండము. పితృకుండం కూడా, ఆడ పిత్రేశ్వర దర్శనం కూడా స్వయంభూ ప్రకటిత శివలింగమే. అటువంటి దివ్యమైనటువంటి మాతృకుండాన్ని ఇప్పుడు దర్శిస్తూ ఉన్నారు. ఈ మాతృకుండానికి రైట్ సైడ్ లో ఇక్కడ కనబడుతున్నది కాళీమాత మందిరము. కుండాలు ఎందుకంటే పారుదల ఉండదు కాబట్టి ఏవైనా తిరిగేటువంటి టర్బైన్స్ పెట్టగలిగితే ఈ పాచంతా కూడా వెళ్ళిపోతుంది. దాంట్లో మనకి బక్రియా కుండు కానీ అలాగే ఆదిగంగ కానీ ఇవన్నీ కూడా పునరుద్ధరణ చేస్తూనే ఉన్నారు. కానీ ఎంత చేసినప్పటికీను దాని యొక్క స్థితికి మళ్ళీ వస్తూనే ఉంటుంది కదా.
జై కాశీ. చాలా విశేషమైనటువంటి రహస్యమైనటువంటి దర్శనం పాతాళంలో ఉండేటువంటి పితామహేశ్వర దర్శనం. అది సంవత్సరానికి మూడు సార్లు మాత్రమే ఓపెన్ చేస్తారు. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా ఓపెన్ అయిందని చెప్పాలి. నాలుగు గంటలు మాత్రమే దివ్య దర్శనం. ఇప్పుడు వచ్చేసి మనం విశ్వనాథ మందిరం ఏదైతే ఉందో కారిడారు శ్రీ కాశీ విశ్వనాథ ధామ్ దర్శనం చేసుకోవచ్చు. విశ్వనాథుని లైవ్లో మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. పక్కనే మనకి మణికర్ణికా ద్వారం అని చెప్పేసి ఈ ద్వారం గుండా మనకి లోపలికి వెళ్ళిపోయామంటే శీతలామాత మందిరం అడిగారంటే శీతలామాత గల్లీ, శీతలామాత మందిరం, దివ్యమైనటువంటి అమ్మవారి యొక్క దర్శనం జరుగుతుంది ఈరోజు. ఇక్కడ దర్శనం చేసినటువంటి శివలింగాన్ని అందరూ కూడా శివునికి తాత అని చెప్పేసి ప్రస్తావిస్తారు. పరపితామహేశ్వర అని చెప్పేసి ఇక్కడే శీతలామాత మందిరంలో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది దివ్యమైనటువంటి శివలింగ దర్శనం. ఆయన వచ్చేసి ముత్తాత అని చెప్పేసి వ్యాఖ్యానిస్తారు. అంటే ఆ నానుడి పిలుచుకుంటూ ఉంటారు. అలాగే పితృకుండంలో ఉన్నటువంటి పిత్రేశ్వరుని తండ్రిగా, శివుని తండ్రిగా వ్యాఖ్యానిస్తారనమాట. అంటే అయితే ఇక్కడ మొదట పిత్రేశ్వర, పితామహేశ్వర, పరపితామహేశ్వర. ఇప్పుడు మనం దర్శనం చేస్తుంది పితామహేశ్వర దర్శనం. అంటే ఇది మనకి సంవత్సరంలో మూడు సార్లు మాత్రమే, రాఖీ పండుగ నాడు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు, అలాగే శివరాత్రి రోజు ఉదయం ఐదు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఐదు గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. అలాగే జనవరి నెలలో మనకి శుక్లపక్షంలో ఒకానొక తిథి నాడు అన్నకూటని జరుగుతుంది. జగత్తుకే తండ్రి అయినటువంటి ఈ శివపరమాత్మకి తండ్రి, తాత, ముత్తాత అని చెప్పేసి వ్యాఖ్యానం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన నాన్నగారు, వారి నాన్నగారు, వారి నాన్నగారు అయినటువంటి తాత ముత్తాతలు వీరందరూ కూడా ఇటువంటి దర్శనాల చేత ఆ యొక్క పితృలోకాల్లో తరించిపోతారు. ఇటువంటి దివ్యమైనటువంటి దర్శనాల చేత దాని యొక్క అంతరార్థం. ఇప్పుడు ఈ శివలింగ దర్శనం ఎవరైతే చేస్తున్నారో వారి యొక్క తాతల యొక్క విధానంలో ఎవరైతే పితృలోకంలో ఉన్నారో వారందరూ కూడా తరించిపోతారని అర్థం. జై కాశీ. ఇది మణికర్ణిక ఘాటు పైన మణికర్ణికేశ్వర దర్శనం చేసుకున్న తర్వాత పక్కన లెఫ్ట్ సైడ్లోనే మనకి శీతలామాత మందిరం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పితామహేశ్వర దర్శనం. ఇటువంటి దివ్య దర్శనము మీరు దర్శించి ఇతరులని దర్శింపజేయండి. మనకి కాశీలో పితృకుండం దగ్గర పిత్రేశ్వరుడు, అలాగే శీతలామాత మందిరంలో పితామహేశ్వర, పరపితామహేశ్వర మూడు దివ్యమైనటువంటి స్వరూపాలతో మనకి దర్శనాలు ఉన్నాయి. మన ఛానల్ Kasi Siva Swarupananda అనేటువంటి ఛానల్లో
అమ్మవారు ఈ భూగ్రహంలో శీతలామాత ఉంటుంది. ఒకే రాతిలో ఒకవైపు దివ్యమైనటువంటి గణపతి స్వరూపము, అలాగే మరొక వైపు శివపార్వతి యొక్క స్వరూపము.
జై కాశీ. దివ్యమైనటువంటి శీతలామాత దర్శనము, అలాగే పరపితామహేశ్వర దర్శనము భూగ్రహంలో ఉంటుంది. దివ్యమైనటువంటి దర్శనం. శివునికి ముత్తాతగా ప్రస్తావిస్తారు ఇక్కడ ఉన్నటువంటి పరపితామహేశ్వర. ఇదే పితామహేశ్వర పరపితామహేశ్వర దివ్య దర్శనాలు జరిగేటువంటి ప్రాంతం. మణికర్ణిక ఘాటుపైకి ఎక్కామంటే లెఫ్ట్ సైడ్లో మనకు ఉంటుంది శీతలా గల్లి అని చెప్పేసి శీతలామాత మందిరంలోని దర్శనాలు జరుగుతాయి.
మనకి ఇక్కడ శీతలామాత మందిరం ఉంటుంది. శీతలామాత భూగ్రహంలో ఉంటుంది. అమ్మవారు అనన్యమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి శీతలామాత. ఇక్కడ అవ్వ ఉంటుంది ఎప్పుడు, అవ్వ కానీ తాత కానీ ఇద్దరు ఎవరో ఒకరు ఉంటారు. అలాగే ఈ శీతలా గల్లీలో అమ్మవారు ఈ భూగ్రహంలో శీతలామాత ఉంటుంది. అసలు ఈ మందిరం గురించి చెప్పాలంటే
మన సైడ్ ఎక్కువగా జాతరలు జరుగుతూ ఉంటాయి, శీతల గంగమ్మ అని చెప్పేసి. మా ఊరు సైడ్ అయితే ఒంటిమిట్ట సైడ్ అయితే బాగా జరుగుతాయి కడప జిల్లాలో. సో అమ్మవారి స్వరూపమే శీతల గంగమ్మ అంటే ఏం లేదు, ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి తల్లి, అలాగే దుష్ట నివారణ చేసేటువంటి తల్లి కూడా. ఇప్పుడు మనం దర్శనం చేస్తున్నది పరపితామహేశ్వర దర్శనము. ఇక్కడ వారందరూ కూడా ఇక్కడ దర్శనం చేస్తున్నటువంటి పరపితామహేశ్వరుడు శివునికి ముత్తాతగా పిలుస్తారు. అలాగే ఇక్కడ ఉన్న పండితుడు కూడా అదే మాట చెప్తున్నాడు. వాస్తవికంగా దాని యొక్క అంతరార్థం ఏంటంటే మన తాతలు తర్వాత వచ్చేటువంటి ముత్తాతలు అయితే ఎవరున్నారో వారి తరాలన్నీ కూడా తరించిపోతాయని అర్థము. ఈ యొక్క పరపితామహేశ్వర దివ్య దర్శనంతో మన ముత్తాతలందరూ కూడా తరించిపోతారు. కాశీలో స్వయంభూ ప్రకటిత శివలింగాలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో కూడా ఈ పరపితామహేశ్వర ప్రకటిత శివలింగం కూడా ఒకటి. మనకి పిత్రేశ్వర, పితామహేశ్వర, పరపితామహేశ్వర మూడవ దర్శనం ఇది. ఇక్కడ పరపితామహేశ్వరుని పక్కనే శక్తి స్వరూపమైనటువంటి శీతలామాత దివ్య స్వరూపము. అమ్మవారి శక్తే ఇక్కడ శీతలామాతగా ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి తల్లిగా. అసలు కాశీలో ఒక దివ్యమైనటువంటి శీతలామాత మందిరం ఏదైనా ఉందంటే మనకి ఇదే అని చెప్పాలి. అలాగే ఇక్కడ దర్శనం చేస్తున్నటువంటిది ఏకశిలలో ఒకవైపు గణపతి, మరోవైపు శివపార్వతులు. అసలుకి ఇటువంటి అద్భుతమైనటువంటి శిల్ప సంపద మన కాశీలో ఎక్కడ దర్శనం కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మాత్రమే ఇప్పుడు దర్శనం చేస్తున్నది శివపార్వతులు ఇద్దరు కూడా. అసలుకి నిజం చెప్పాలంటే ఎక్కడ చూడలేదు కూడా, ఒక శిలలోనే కాశీలో ఒకవైపు శివ గణపతి, ఒకవైపు శివపార్వతులు అనేది అసలుకి అంటే శివపార్వతుల స్వరూపంలో గణపతి, గణపతి స్వరూపంలో శివపార్వతులు అనే ఒక అద్భుతమైనటువంటి పరమార్థం కలిగినటువంటి శిల్ప సంపద కూడినటువంటి దర్శనాలు అవి. నిజంగా కాశీలో ఉండేటువంటి పండితులు అప్పుడు ఆ కాలంలో అన్ని దాడుల్లో కూడా ఇటువంటి శిల్ప సంపదని భూగర్భాల్లో నిక్షిప్తం చేసి దివ్యమైనటువంటి దర్శనాన్ని ఇంతవరకు ఉంచారు అంటే నిజంగా వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకోవాలి. ఈ శీతలామాత మందిరం పక్కనే పితామహేశ్వర దివ్య దర్శనం కూడా, రెండు ఇక్కడే పితామహేశ్వర పరపితామహేశ్వర దర్శనాలు.
వాగర్తవివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. ఈ జగత్కి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వర్లకి తండ్రి, తాత, ముత్తాత అంటూ ఏముండదు. మన తండ్రికి, మన తాతకి, మన ముత్తాతకి అందరికీ కూడా పరమపిత పరమేశ్వరుడే. అందుకే ఆదిశంకరాచార్యులు కూడా మాతాంచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవాంచ శివభక్తానాం స్వదేశో భువనత్రయం. పార్వతీదేవి నా తల్లి, పరమేశ్వరుడు నా తండ్రి, నా స్నేహితులు శివభక్తులు, నా నివాసం మూడు లోకాలని చెప్పేసి అద్భుతంగా వ్యాఖ్యానించారు. పంచక్రోశాత్మకాయ మహాలింగాయ జ్యోతిర్లింగ స్వరూపాయ నిర్మలాయ ప్రశాంతాయ కాశీ విశ్వేశ్వరాయ నమో నమః.